చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత దారుణాతి దారుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తయారు చేశారు అని అనటానికి అప్పులకు సంబంధించి ఒక ఒకటే మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే పదమూడు నెలల కాలంలో ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పులు, ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు కేవలం పదమూడు నెలల కాలంలో. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయల అప్పులు చేస్తే, అంటే అరవై నెలల్లో కోవిడ్ ఉంది, దాదాపుగా రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా అరవై నెలల్లో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయల అప్పు మాత్రమే చేస్తే, ఏ కోవిడ్ లాంటి ఘటనలు ఇప్పుడు లేకపోయినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పదమూడు నెలల కాలంలోనే ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పులు చేశారు. గడిచిన మూడు నెలల్లో అంటే చూస్తే త్రైమాసికం అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల కాలంలో చూసుకుంటే కాగ్ ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం మూడు నెలల్లో ముప్పై ఏడు వేల తొంభై మూడు కోట్ల రూపాయల అప్పు. మూడు నెలల్లో ముప్పై ముప్పై ఏడు వేల కోట్ల రూపాయల అప్పులు చేశారు. ఎంత దారుణ దారుణంగా అప్పులు చేస్తా ఉన్నారంటే, పక్కన కర్ణాటకలో మూడు నెలలకి మూడు వేల మూడు వందల ఆరు కోట్లు సారీ మూడు వేల మూడు వందల అరవై కోట్లు, గుజరాత్లో మూడు వేల నాలుగు వందల కోట్లు మూడు మూడు నెలలకు చేస్తే, ఇక్కడ మాత్రం మూడు నెలల్లో ముప్పై ఏడు వేల కోట్లు అప్పు చేశారు. ఈ దేశంలో హయ్యెస్ట్ అప్పులు ఉన్నటువంటి రాష్ట్రం ఈరోజు ఆంధ్రప్రదేశ్గా తీసుకెళ్లాడు చంద్రబాబు నాయుడు గారు.